Welcome to Info for You. మనిషి చాలా చిత్రమైన వాడు. అతనికి ఎన్ని కష్టాలు వస్తే అంతగా పోరాడతాడు. ఎన్ని సమస్యలు ఉంటే అంతగా సత్తా చూపిస్తాడు. అందుకు ఉదాహరణ కావాలా? అయితే Nickvujicic గురించి ఓసారి తెలుసుకుంటే సరి. నిక్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో జన్మించాడు. కానీ పుట్టుకతోనే అతన్ని దురదృష్టం వెంటాడింది. టెట్రా అమేలియా సిండ్రోమ్ అనే అరుదైన వ్యాధి వల్ల చేతులు లేకుండా పుట్టాడు. కాళ్ళు కూడా అంతంత మాత్రమే. నిక్ పుట్టిన వెంటనే అతన్ని చూసి భయంతో తండ్రి బయటకు పరుగు తీశాడట. తనకి పుట్టిన బిడ్డ గురించి విన్న తల్లి నాలుగు నెలల వరకు అతన్ని చూసే ధైర్యమే చేయలేదు. కానీ ఎంతైనా కన్న మమకారం కదా. ఇదంతా తమ కర్మ అనుకొని అతన్ని దగ్గరికి తీసుకున్నారు. ఏ లోటు రాకుండా పెంచే ప్రయత్నం చేశారు. తల్లిదండ్రులు కాబట్టి నిక్లో ఎలాంటి లోపం ఉన్నా భరించారు. కానీ బయట వారు అలా ఉండరు కదా. నిరంతరం తోటి పిల్లలు ఎగతాళి చేస్తూ ఉండేవారు. దారిన పోయే వారంతా విచిత్రంగా చూసేవారు. ఈ చీత్కారాలన్నీ భరించలేక తన పదవ ఏటనే నీళ్లలో మునిగి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశాడు. నిక్ అదృష్టవశాత్తు ఆ ప్రయత్నం విఫలమైంది. నిక్ జీవితం బహుశా ఇలాగే నిస్సారంగా గడిచిపోయేదేమో. కానీ అనుకోకుండా ఓ రోజు తనలాగే కాళ్ళు చేతులు లేని వ్యక్తి సాధిస్తున్న విజయాల గురించి పేపర్లో చదివాడు. అంతే, తనలోని నిరాశని పక్కకి పెట్టేశాడు. తోటి వాళ్లతో పోటీ పడుతూ చదువుకొని అకౌంట్స్ డిగ్రీ సాధించాడు. తనంతట తానుగా ప్రతి పనిని చేయగలగడం అలవాటు చేసుకున్నాడు. కాళ్ళు చేతులు లేని తనే జీవితంలో స్థిరపడగలిగితే ఇక మిగతా వారు సాధించలేనిది ఏముంటుంది అన్న ఆలోచనతో వ్యక్తిత్వ వికాస నిపుణుడిగా మారిపోయాడు. నిక్ ఇప్పటి వరకు యాభైకి పైగా దేశాలు తిరుగుతూ లక్షలాది మందిలో స్థైర్యాన్ని నింపే ప్రయత్నం చేశాడు. అలాంటి ఓ సందర్భంలో నిక్ ఉపన్యాసం వినేందుకు వచ్చిన ఓ అందగత్తె అతని మీద మనసు పారేసుకుంది. వాళ్ళిద్దరూ రెండు వేల పన్నెండులో పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు నిక్ ఇద్దరు పిల్లలు. కేవలం ఉపన్యాసాలే కాదు, తన జీవితానుభవాలతో ఆయన లైఫ్ వితౌట్ లిమిట్స్ లాంటి పుస్తకాలు కూడా రాశాడు. ఆ ఒక్క పుస్తకమే ముప్పైకి పైగా భాషల్లోకి అనువాదమయ్యింది. సాధారణంగా ఎవరికన్నా తీరని కష్టం వస్తే వాళ్ళు దేవుడి మీద నమ్మకాన్ని కోల్పోతారు. కానీ నిక్ అలా కాదు. భగవంతుణ్ణి అతను మనస్ఫూర్తిగా నమ్ముతాడు. నిక్ కాళ్ళు చేతులు లేవు కదా అని అతను ఏ పని చేయకుండా కూర్చుంటాడని అనుకోవద్దు. ఫుట్బాల్, గోల్ఫ్ లాంటి ఆటలు ఆడేస్తాడు. సముద్రపు లోతుల్లోకి వెళ్ళి సర్ఫింగ్లో విన్యాసాలు చేస్తాడు. మనం పనికిరాని వారం అనుకోవడం ఒక పెద్ద అబద్ధం అన్నది నిక్ మాట.
జీవితంలో ఏం చేయలేమో అన్న విషయం మీద దృష్టి పెడితే ఉపయోగం లేదు. ఏం చేయగలమో అన్న ఆలోచన మొదలైతే చాలా సాధించగలం అన్నది అతని సూత్రం. మిమ్మల్ని మీరు ప్రేమించిన రోజున ఏదైనా సాధ్యమవుతుంది. పడిన వారు ప్రతిసారి లేచ లేచి నిలబడగలిగితే విజయం దక్కి తీరుతుంది అన్నది అతని నమ్మకం. ఆ నమ్మకమే అతన్ని ముందుకు నడిపిస్తోంది. లక్షలాది మందిలో కొత్త ఆశలను నింపుతుంది. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే మా అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.